హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము హిప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. శారీస్కైనా హాఫ్ శారీస్కైనా చాలా బాగుంటుంది. ముందుగా మెయిన్ క్లాత్ పైన వేసుకోవాలి, తర్వాత లైనింగ్, తర్వాత క్యాన్వాస్ పేపర్ వేసుకోవాలి. వేసుకొని వన్ సైడ్ ఇలా కుట్టుకుంటూ ఉండాలి. కుట్టుకున్న తర్వాత ఇలా రెండో వైపు కూడా కుట్టుకోవాలి. చివర్లో నీట్గా కట్ చేసుకొని ఉల్టా తిప్పేసుకోవాలి. తర్వాత అటువైపు ఇటువైపు కుట్టేసి వీలైతే హుక్స్ పెట్టుకోవచ్చు, లేదా అంటే థ్రెడ్స్ పెట్టుకోవచ్చు హ్యాంగింగ్. ఆ వీడియో మిస్ అయింది ఫ్రెండ్స్, కావాలంటే మరొకసారి చూపిస్తాను. ఇలా సీదా వేసి కుట్టుకోవాలి, అటువైపు ఇటువైపు.